మీ జాతక చక్రంలో లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎక్కడ ఉన్నట్లయితే మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, అనుకున్న పనులు పూర్తవుతూ ఉంటాయి, మంచి యోగాలు కలుగుతాయి, నష్టాలు దగ్గర వరకు వచ్చి అక్కడే ఆగిపోతాయి కానీ మీ వరకు రాకుండా ఉంటాయి అని ఎలా చెప్పచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎక్కడ ఉన్నట్లయితే మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, అనుకున్న పనులు పూర్తవుతూ ఉంటాయి, మంచి యోగాలు కలుగుతాయి, నష్టాలు దగ్గర వరకు వచ్చి అక్కడే ఆగిపోతాయి కానీ మీ వరకు రాకుండా ఉంటాయి అని ఎలా చెప్పచ్చు? ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం. ఎప్పుడు కూడా అండి లగ్న పంచమ భాగ్యాధిపతులు వీళ్ళు మీ యొక్క లక్ష్మీ స్థానాధిపతులు అని చెప్తూ ఉంటాను నేను. మెయిన్ అసలు జాతచక్రంలో మెయిన్ అధిపతులే ఈ మూడు కూడా. అందులో భాగ్యాధిపతికి ఎక్కువ బలం ఉంటుంది, తర్వాత పంచమాధిపతికి, తర్వాత లగ్నాధిపతి. ఈ ముగ్గురు కనుక మీ జాతచక్రంలో పాడయ్యారు అంటే కనుక మీరు చాలా ఇబ్బందులు పడతారు, చాలా ఇబ్బందులు పడతారు. లగ్నాధిపతి ఎప్పుడు పాడవకూడదు, పంచమాధిపతి ఎప్పుడు పాడవకూడదు, భాగ్యాధిపతి ఎప్పుడు పాడవకూడదు. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క లగ్నాధిపతి మీ జాతక చక్రంలో ఎక్కడ ఉన్నప్పుడు అత్యంత అనుకూలంగా పనిచేస్తాడు అని చూసుకున్నట్లయితే అది శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా, ఇక్కడ శత్రుక్షేత్రమా మిత్రక్షేత్రమా అన్నది కాదు, మీ యొక్క లగ్నాధిపతి ఎవరు ఆయన ముఖ్యంగా మీ జాతక చక్రంలో గురువు ఇంట్లో ఉన్నట్లయితే, గురువు ఇల్లేంటి ధనస్సు మీనము, ఇది అత్యంత అదృష్టాన్ని చేకూరుస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఉండొచ్చు అది శత్రుక్షేత్రం అయితే, కానీ మీరు ఖచ్చితంగా పోరాడితే విజయం మీ సొంతం అవుతుంది. ఎప్పుడు కూడా ఫస్ట్ నేను గురువిల్లే తీసుకుంటాను, ధనస్సు మీనాలే తీసుకుంటాను. మీ యొక్క పంచమాధిపతి కూడా అంతే, గురువు ఇంట్లో ఉన్నట్లయితే అత్యంత అదృష్టము. మీ యొక్క భాగ్యాధిపతి కూడా అంతే, గురువు ఇంట్లో ఉన్నట్లయితే అత్యంత అదృష్టము. ఇది ఇంకా మీరు రాసి పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు గురువు ఇంట్లో ఎప్పుడూ కూడా శుభ ఫలితాలే ఇస్తారు, డ్యామ్ షూర్. ఒకటి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు రెండోది, రెండోది ఏంటి అంటే కనుక, ఇదే లగ్న పంచమ భాగ్యాధిపతులు బుధుడు ఇంట్లో ఉన్నప్పుడు, కానీ ఇక్కడ బుధుడికి బలం ఎక్కడయ్యా అంటే ఈ కన్యలో. ఎందుకు అంటే అది ఆయన ఉచ్చస్థితి, మూల త్రికోణ స్థానము, స్వక్షేత్రం మూడు అయిపోయాయి. అందుకే ఎప్పుడూ కూడా లగ్న పంచమ భాగ్యాధిపతులు కన్యారాశిలో ఉన్నప్పుడు, బుధుడింట్లో కన్యారాశిలో ఉన్నప్పుడు అత్యంత బలాన్ని చేకూరుస్తాడని చెప్పుకోవచ్చు. అర్థమైందండి? మీ లగ్న పంచమ భాగ్యాధిపతులు ధనస్సు మీనాల్లో గురువింట్లో ఉన్న, బుధుడిలైన కన్యలో ఉన్న మీరు అదృష్టవంతులు, అనుకూలమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పచ్చు. ఇక తర్వాత ఇంకేం చెప్పచ్చు అంటే కనుక, ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎవరైనా ఇద్దరు కలిసి ఉన్నా సరే ఈ రాసుల్లో, ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాసుల్లో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు అవుతారు, చాలా అదృష్టవంతులు అవుతారు. అర్థమైందండి? ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలి. మీ ఉదాహరణకి ధనస్సులో కనుక లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఉన్నారనుకుందాం. అప్పుడు అదే టైంలో ఎవరున్నారో చూడండి, అక్కడ పంచమాధిపతి ఉన్నారనుకుందాం. ఎగ్జాంపుల్, మీ ధనస్సులో పంచమాధిపతి ఉన్నారు. అప్పుడు మీ లగ్నాధిపతి కానీ లేదా మీ భాగ్యాధిపతి కానీ సింహరాశిలో ఉండడం చాలా మంచిది. ఒక్కొక్క పాయింట్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీ ధనస్సు రాశిలో పంచమాధిపతి ఉన్నారు అనుకుందాం. అప్పుడు మిగిలినవి ఏంటి? లగ్నాధిపతి భాగ్యాధిపతులు కదా, వీళ్ళు సింహరాశిలో ఉండడం చాలా మంచిది. లేదు మీ ధనస్సు రాశిలో లగ్నాధిపతి ఉన్నారు అనుకుందాం. అప్పుడు మిగిలిన రెండిట్లో ఏదో ఒకటి సింహరాశిలో ఉండాలి. క్లియర్ అయిందా పాయింట్? ఇప్పుడు ఈ కన్యారాశిలో మీ లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతులు ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఆ టైంలో ఏ ఒక్కరు ఉన్నారో చూసుకోండి. వృషభ రాశిలో మిగిలిన అధిపతులు ఎవరో ఒకళ్ళు ఉండడం అనేది చాలా అదృష్టము. వృషభ రాశిలో ఎవరో ఒకరు అంటే ఇప్పుడు ఉదాహరణకి కన్యారాశిలో మీరు తీసుకోండి, భాగ్యాధిపతి ఉన్నారు అనుకుందామండి కన్యారాశిలో. అప్పుడు వృషభ రాశిలో లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ ఇద్దరు కలిసి ఉన్నా సరే అత్యంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇందులో ఎటువంటి సందేహాలు లేవు. మీ ధనస్సులో కనుక అధిపతుల్లో ఏ ఒక్క అధిపతి ఉన్నా మిగతా అధిపతి ఎవరైనా సరే సింహరాశిలో ఉండాలి. కన్యారాశి కూడా అంతే. ఈ మూడు అధిపతుల్లో ఏ ఒక్క అధిపతి ఉన్నా వృషభ రాశిలో మిగతా అధిపతుల్లో ఏ ఒక్క అధిపతి ఉన్నా మీరు అత్యంత అదృష్టవంతులు. ఏదో ఒక పుణ్యం చేసుకుని జన్మించి ఇప్పుడు ఈ జన్మలో సుఖాన్ని అనుభవిస్తారు అని చెప్పచ్చు. ఇప్పుడు మీ మీనరాశి తీసుకోండి. ఇప్పుడు ఇంకా ముందు ఈ మూడు రాశులు తీసుకున్నాం, ఇక్కడి నుంచి మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు మీ మీనరాశిలో లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఎవరైనా ఒకళ్ళు ఉన్నట్లయితే వృశ్చిక రాశిలో కనుక మిగతా అధిపతులు ఉండడం చాలా మంచిది. సింపుల్ అండి. ఇక్కడ ఆ రాశి నుంచి 9వ స్థానం లెక్క పెడుతున్నాను అంతే నేను. అర్థమైందా? పెద్ద ఏమీ ఇక్కడ స్పెషలిస్ట్గా ఏం కాదు. ఏంటంటే అసలు విషయం చెప్పకుండా చెప్పుకుంటూ వెళ్తున్నాను అంతే. ఇప్పుడు చెప్పేసాను, రివీల్ చేశాను. ఇప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం భాగ్యస్థానం అయిన చూసుకోండి, లెక్క పెట్టుకోండి. అక్కడ మిగతా అధిపతులు ఉండాలి. ఏ ఒక్కరున్నా చాలు, మీరు అత్యంత అదృష్టవంతులు. జ్యోతిష్యం అంటే సైన్స్, మ్యాథమెటిక్స్ అన్నీ అనమాట. క్యాలిక్యులేషన్స్ టక్ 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 మనం వెయ్యాలి. అలా వేసేస్తే మనకి ఈజీ అయిపోతుంది. మ్యాథ్స్ ఎంత ఈజీగా ఉంటుందో కొంతమందికి జ్యోతిష్యం కూడా అంతే ఈజీగా ఉంటుంది. ఇదంతా కూడా ఒక సబ్జెక్ట్ అండి, నేర్చుకుంటే చాలా బాగుంటుంది. అర్థమైందండి? మీనంలో కనుక మీకు ఏదైనా అధిపతులు, ఒక అధిపతి లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి ఉన్నా మిగతా అధిపతులు ఎక్కడ ఉండాలండి? వృశ్చికంలో ఉండాలి. చాలా బాగుంటుంది వాళ్ళకి, అత్యంత అదృష్టవంతులు. వీళ్ళు ఏదో ఒక అదృష్టం చేసుకుని పుడతారు, జన్మిస్తారు. వీళ్ళకి ఎలాంటి యుద్ధం వచ్చినా ఎదుర్కొనే శక్తి ఉంటుంది వీళ్ళ దగ్గర. క్లియర్ అయిందా? ఎస్, యుద్ధానికి నేను రెడీ, నువ్వు రెడీయా అని అడుగుతారు వీళ్ళు. యుద్ధం వస్తే భయపడరు, ఎక్కడా బెదరు, ఎక్కడా జంకరు, ఏదైనా ready, yes, face to face. కానీ సక్సెస్ రేట్ కూడా చాలా బాగుంటుందండి వీళ్ళకి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ సక్సెస్ రేటే. మనం ఎంత కష్టపడ్డా సక్సెస్ లేకపోతే ఉపయోగం ఏంటని చెప్పండి. అందుకే సక్సెస్ రేట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కష్టపడి చదివేశాడంటే స్టూడెంట్, ఎగ్జామ్స్ రాశాడు, రిజల్ట్ రాలేదు, యూజ్ ఏంటి అంటాం మనం. అతన్ని ప్రోత్సహించడానికి ఏమంటే, కష్టపడ్డావురా, రిజల్ట్ రాకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు కష్టపడ్డావు చూడు, అదే హ్యాపీ అంటాం. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాడు ఎలా కష్టపడ్డాడని అడగడు. అక్కడ ఇంటర్వ్యూల్లో నీ పర్సంటేజ్ ఏంటో చూస్తాడు అంతే. ఈ లాజిక్ మిస్ అవుతారు చాలామంది. నీ రిజల్ట్ ఏంటో చూస్తారు అంతే. వాళ్ళ రిజల్ట్ని బట్టే నీకు ఇంటర్వ్యూలు జరుగుతాయి, నీ ప్యాకేజ్ ఉంటుంది. తర్వాత నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, తర్వాత ఎదుగు, ఏదో ఒకటి జరుగుతుంది. ముందు అసలు ఇంటర్వ్యూ ఫేస్ చేయడం గురించి చెప్తున్నాను నేను. కాబట్టి కష్టపడిపోయాము అంటే కాదు, రిజల్ట్ చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది jatakam, మంచి రిజల్ట్ వస్తూ ఉంటుంది. అక్కడ మహర్దశలో కూడా చూసుకోవాలండి. ఈ ఒక్క పాయింట్ బట్టి మిగతాది కూడా చెప్పేయకూడదు. అక్కడ మహర్దశ ఏం జరుగుతుంది దాన్ని బట్టి కూడా ఇబ్బందులు ఏమైనా పడుతున్నారంటే అక్కడ మహర్దశ ఇంపాక్ట్ ఏమైనా ఉండొచ్చు. క్లియరా? కాబట్టి ఇంత కీ రోల్ ప్లే చేస్తాయండి లగ్న పంచమ భాగ్యాధిపతులు మీ జాతక చక్రంలో. ఈ ముగ్గురు కూడా అండి చాలా స్ట్రాంగ్గా ఉండాలి జాతకంలో ఎప్పుడు కూడా. ముఖ్యంగా భాగ్యాధిపతి బాగున్నప్పుడు చాలా బాగుంటుంది, పంచమాధిపతి బాగున్నప్పుడు కూడా అంతే. నెగిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు కూడా వీళ్ళు, ఇప్పుడు అసలు పాయింట్ చెప్తున్నాను చూడండి, లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎప్పుడు కూడా అస్తంగత్వం అవ్వకూడదు. First point.
అస్తంగతం అవ్వకూడదు, నీచం పట్టకూడదు. ఇంకా వక్రించినా పర్వాలేదు, ఇంకా కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి వక్రిస్తే. వక్రించకూడదు అసలు. వక్రించినప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. అది మళ్ళీ వేరే కాన్సెప్ట్ ఉంది, అది నేను ఆల్రెడీ ముందు చెప్పానో లేదో చూస్తాను, చెప్పకపోతే అది కూడా చెప్తాను నేను. కాబట్టి వక్రించకూడదు అని కూడా పెట్టుకోండి, కానీ దానికి ఆల్టర్నేషన్ ఉంది. కానీ అస్తంగత్వము నీచం పట్టడం అన్నది మాత్రం చాలా చాలా ఇబ్బంది. ఎప్పుడూ ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులు నీచం పట్టకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు దుస్థానాల్లో ఉండకూడదు. మరి వాటికి దుస్థానాధిపత్యం వస్తే దుస్థానంలో ఉండొచ్చా? అక్కడ విపరీత రాజయోగం వర్తించదు. చూడండి, ఒకదాన్ని బట్టి ఒకటి కాన్సెప్ట్ మళ్ళీ వేరేగా ఎలా వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఉదాహరణకి లగ్నాధిపత్యం వచ్చిన దానికి షష్టమాధిపత్యం వచ్చింది అనుకోండి. ఆ షష్టమాధిపత్యం వచ్చిన గ్రహం ఏదైనా అష్టమంలోనో వ్యయంలోనో ఉందనుకోండి, అక్కడ విపరీత రాజయోగం వర్తించదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ లగ్నాధిపత్యం వచ్చేసింది. అలాగే పంచమాధిపత్యానికి వచ్చిన గ్రహానికి ఇంకో దుస్థానాధిపత్యం వచ్చి దుస్థానంలో ఉంది అనుకోండి, అక్కడ విపరీత రాజయోగం వర్తించదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పంచమాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి, యోగకారకుడు అయ్యాడు కాబట్టి విపరీత రాజయోగం వర్తించదు. ఇదొకటి గుర్తుంచుకోవాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇక్కడ ఈ విషయంలో. ఇంకా నో కన్ఫ్యూజన్స్, క్లియర్ అయిపోవాలి అన్నీ కూడా. అర్థమైందండి? కాబట్టి ఇలా ఎప్పుడైతే ఉందో దానికి సంబంధించిన పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ పరిహారాలు ఏంటి అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఎవరికైతే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు పాడైపోయారో మీకు తెలిసిపోతుంది కదా ఇప్పుడు నేను చెప్పినట్టు. అలా జరిగి పాడయ్యారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే యథాశక్తిగా మీరు మహాలక్ష్మి అమ్మవారిని వదిలిపెట్టకూడదండి. కుదిరితే ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఉండండి, మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకుంటూ ఉండండి. ప్రతిరోజు చదువుకుంటూ ప్రతి శుక్రవారము కూడా పచ్చటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ గోవుకు తినిపించాలి. ప్రతి శుక్రవారం ఒక నియమంగా పెట్టేసుకోండి. అరటికాయలు కానీ తోటకూర కానీ, మెయిన్ అరటికాయలు తోటకూర ఇవే ఎక్కువ వస్తాయి. ఆవుకి తినిపించడము ప్రతి శుక్రవారము. ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ లక్ష్మీ అష్టకాన్ని కానీ చదువుకోవడము. ప్రతి సోమవారము కూడా వీలైతే ఒక వెండి పాత్రలో ఆవు పాలు పోసి అందులో కాస్త తేనె వేసి ఆ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకున్నప్పుడే అమ్మవారికి నివేదించి అది మీరు స్వీకరిస్తూ ఉండాలి. ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదు. వెండి పాత్రలోనే నైవేద్యం జరగాలి. ఇలా చేస్తూ ఉండండి. మీకు ఎవరైతే పాడయ్యారో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వారి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.